తల్లి మాటలు నమ్మి స్థలాలు పొలాలు ఎక్కడో ఊరవతల మనకి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న స్థలాలను కొన్నారనుకోండి, రేపు అక్కడ ఏం జరుగుతుందో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కొంతమంది ఏంటంటే పెద్ద ఛానల్స్ వాళ్ళు ఇలాగ రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటూ వాళ్ళ కమిషన్ కోసం ప్రమోషన్లు చేస్తున్నారు. ఇదిగో నేను కొనుక్కున్నాను, నన్ను చూసి పలానా సెలబ్రిటీ వచ్చి ఈ స్థలం కొన్నారు, ఇక్కడ ప్లాట్ తీసుకున్నారు, మీరు తీసుకోండి, ఇక్కడ పలానా అయిన ఫ్లాట్ కొన్నారు, ఇక్కడ రేపొద్దున మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి, ఇక్కడ బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు చుట్టుపక్కల అన్నీ వచ్చేస్తాయి, రేపొద్దున మా మనవలకి రేపొద్దున కాలేజీకి వెళ్ళాలని అంటే ఇక్కడ చాలా బాగా దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఇలా రకరకాలుగా మాయ మాటలు చెప్పి ప్రమోషన్ చేసేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు ఎలాగూ ప్రమోషన్లు చేస్తూనే ఉన్నారు. మేము కొనుక్కున్నామని చెప్తూనే ఇంకా నన్ను చూసి పది మంది కొనుక్కున్నారని చూపెడుతున్నారు. బాగానే ఉంది. భూమి మీద పెట్టింది ఎప్పుడు కూడా నష్టపోరు. బంగారం కొనుక్కున్న భూమి మీద పెట్టిన పెట్టుబడి అది ఎప్పటికైనా ఫ్యూచర్లో రెట్టింపు అయ్యి ఉపయోగపడుతుందని చెప్తారు. కరెక్టే అంతవరకు. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ మనలాంటి సామాన్యులకి ఇది సాధ్యమయ్యే పనేనా? ఒకవేళ అక్కడ కొంటే పరిస్థితి ఏంటి? దీని గురించి ఈ రోజున మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాం, గోదావరి జిల్లాలో ఉన్నాం, లేదు అని అంటే హైదరాబాద్లో ఉన్నాం. పలానా ఆవిడ వీడియో పెట్టింది, ఇక్కడ ప్లాట్ తక్కువ రేటు ఉంది కదా అని మనం వెళ్తాం. అంతా బాగుంది, సరే మన పిల్లలు పిల్లలకి ఉపయోగపడుతుందని తక్కువ రేటు వస్తుంది కదా అని కొనేసుకుంటాం, బాగానే ఉంది. తర్వాత కొనుక్కున్న తర్వాత కాగితాలు మన దగ్గర ఉంటాయి, స్థలాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. అక్కడ నిమిష నిమిషానికి ఏం జరుగుతుందో మనకు తెలీదు. పోనీ సరదాగా వెళ్ళి మన స్థలం ఎలా ఉందో వెళ్ళి చూసుకుందామా అని అంటే వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఏమన్నా కార్లు వేసుకుని సరదాగా తిరిగేవాళ్ళం అని అంటే మన దగ్గర కార్లు ఉండవు, మనం చూస్తే ఛార్జీలు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. మిడిల్ క్లాస్ వాళ్ళు సామాన్యులు అని అంటే అన్ని వందల కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి ఆ స్థలాన్ని వెళ్ళి చూసే పరిస్థితి ఉంటుందా చెప్పండి? పోనీ ఒక మొక్క నాటుకున్నా, పోనీ ఒక చెట్టు నాటుకున్నా కనీసం దానికి నీళ్లు పాలు పోస్తున్నారా అని అంటే అక్కడ ఎవరినన్నా ఇంకొకరికి మనుషులకి అప్పచెప్పాలి. లేదంటే ఆ స్థలం అమ్మిన వాళ్ళకే దీన్ని మళ్ళీ అప్పచెప్పి అన్నీ మీరే చూసుకోండి బాబు అని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాలి. కొన్నంతసేపు ఐస్ మాటలు చెప్పి చక్కగా మనం కొనేదాకా మన వెనకాల పడతారు. కొన్న తర్వాత దాని గురించి ఎవరు కూడా కనీసం ఫోన్ కూడా ఎత్తరు. మాకు తెలిసిన వాళ్ళకు కూడా ఇలాగే అనుభవం జరిగింది. ఒక చోట గ్రూపులో సొసైటీలో ఒక స్థలం చవకగా వస్తుందని చెప్పేసి ఆఫీసులో వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ స్థలాలను అందరూ కొనుక్కున్నారు. ఒక నూట యాభై గజాలు అలా అలా ప్లాట్లు కొనుక్కున్నారు. అలా కొన్ని సంవత్సరాలు వదిలేశారు, ఎప్పటికైనా సరే అది ఫ్యూచర్లో రేటు పెరుగుతుందని. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒక్కొక్కరు అమ్మేసుకుందాంలే, మనం అక్కడికి వెళ్ళి ఎక్కడ ఉంటాము, పిల్లల చదువులు ఉద్యోగాలు అని అంటూ సిటీల్లో ఉన్నారు, అంత దూరం వెళ్ళి ఇల్లు ఏం కడతాంలే అని అమ్ముకుందామని చూస్తే అసలు ఆ అమ్మిన గ్రూప్ వాడు అడ్రస్ లేకుండా పోయాడు. ఆ ఇచ్చిన ఆ ఇచ్చిన ఫోన్ నెంబర్లు కూడా ఒక్క ఫోన్ పనిచేయట్లేదు. వాడు ఎక్కడున్నాడని వెతుక్కుని వెళ్తే ఆఫీసు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఆ స్థలాలను అమ్ముకోవాలని అంటే నానా తంటాలు పడాలన్నమాట. అక్కడ చూస్తే అడవిలాగా ఉంది, మనుషులు ఎవరూ లేరు, చుట్టుపక్కల పోని ఎవరన్నా చుట్టుపక్కల ఉంటే జనాలు ఉంటే ఎవరో ఒకరు కొంటారులే అని ఆశ ఉంటుంది. ఎవరూ లేని చోట వెళ్ళి ఎవడు కొంటాడు చెప్పండి? ఇప్పటికీ కూడా ఆ స్థలాలు అలాగే ఉండిపోయాయి. అమ్మినవాడు ఆ గ్రూపుకు సంబంధించిన వాడు ఎవ్వడూ లేడు. అలా ఉంటుందన్నమాట పరిస్థితి.
ఒక ప్లాట్ అమ్మితే వాళ్ళకి కమిషన్ ఇంత అనేది ఇస్తారు. ఆ ప్రమోషన్ కోసం కక్కుర్తిపడి ఆశపడి ఇలాంటి ప్రమోషన్లు చేసి పలానా సెలబ్రిటీలు కొనుక్కున్నారు మీరు కొనుక్కోండి అని అంటే, ఏమండి సెలబ్రిటీలు కోటీశ్వర్లు, వాళ్ళకి చేతిలో మనుషులు ఉంటారు, చేతిలో డబ్బులు ఉంటాయి, ఎక్కడ ఏముందనేది నిమిషాల మీద ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటారు. ఈ రోజు మన ముందు అందరి కోసం కొంటారు, రేపొద్దున వాళ్ళు ఎప్పుడు అమ్మేశారో కూడా మనకు తెలియదు. అన్నీ లోపల లోపల జరిగిపోతాయి. మనమేమనుకుంటాం, ఇక్కడ పలానా సెలబ్రిటీ కొన్నాడు, పలానా ఆయన కొన్నాడు, వాళ్ళ పక్కన మనం ఉంటాం కదా అని మనం అనుకుంటాం. వాళ్ళు ఎప్పుడొకప్పుడు అమ్మేసుకుంటారు. సిటీల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారా చెప్పండి? చెన్నైలోను హైదరాబాద్లోను జూబ్లీ హిల్స్లోను మంచి మంచి ప్లాట్లుండి రిచ్ విల్లాల్లో బతికే వాళ్ళు వచ్చి ఆ మారుమూల ప్రాంతంలో వాళ్ళు వచ్చి ప్రశాంతంగా గడుపుతారా చెప్పండి? అసలు ఇవన్నీ జరిగేసరికి మన వయసు ఎంత అవుతుంది చెప్పండి? కొనేవాళ్ళు ఎవరో కూడా ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా ఆవిడెవరో ప్రమోషన్ చేసింది, చక్కగా ఆవిడ కొనుక్కుంది, ఫ్యూచర్లో వాళ్ళ మనవడి కోసం కొనేసింది, మనం కూడా కొనేద్దామని చెప్పేసి ఓ అని ఎగేసుకుంటూ వెళ్ళి కొన్నారనుకోండి, వాళ్ళకి సాధ్యమవుతుంది. కార్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాళ్ళ బంధువులు దగ్గరలో ఉంటారు, వాళ్ళ పిల్లల దగ్గరలో ఉంటారు, స్థలం కావాలంటే వెళ్తారు, చూసుకుంటారు, ఏమైనా జరగచ్చు. మనకెవడు సాయం చేసేవాడు ఉంటాడండి? మనకు చెప్పేవాడు ఎవడుంటాడు? ఈ రోజున ఎక్కడైనా ఒక ఇల్లు ఉందంటేనే దాని కాపలా కాయడానికే చచ్చిపోతున్నాం. ఎక్కడికక్కడ ఆక్రమణలు జరిగిపోతున్నాయి, మన కాగితాలు మన దగ్గర ఉండగానే ఏవేవో జరిగిపోతున్నాయి. ఇలాంటివి ఇన్ని చూస్తూ ఎక్కడో అడవిలో స్థలం చౌకగా ఉందనని ఎవరికి చెప్తే ఎవరు వెళ్ళి కొనాలి చెప్పండి? డబ్బున్న వాళ్ళకి ఇలాంటివి ఎన్ని డ్రామాలన్నా ఆడతారు. వాళ్ళ చేతిలో కారు ఉంటుంది కాబట్టి నిమిషాల మీద ఎక్కడికన్నా వెళ్ళిపోతారు. ఒక్క ప్లాట్ అమ్మితే వేలల్లో లక్షల్లో కమిషన్లు ఇస్తారు, మనకెవడిస్తాడు? ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనం ఎప్పుడైనా ఏదైనా కొనుక్కోవాలనుకోండి, మనం ఒకటి డిసైడ్ అవుతాం, మనం ఉన్న ఏరియాలో, మనం ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఇప్పుడు సపోజ్ హైదరాబాద్లో ఉన్నారనుకోండి, ఎప్పటికైనా మన సొంత ఊరికి వెళ్ళాలని అంటే మన సొంత ఊరు ఎక్కడో, మన బంధువులు ఎక్కడున్నారో, మనం పుట్టి పెరిగిన ప్రాంతం ఎక్కడో ఆ ఏరియాలో కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తాం. అక్కడ కొంచెం ఊరికి దూరమైనా సరే అక్కడ కొనుక్కోవాలని ట్రై చేస్తాం. అంతేగాని మనం ఉన్న పుట్టిన ఊరిని ఇవన్నీ వదిలేసి ఎక్కడో వైజాగ్ దగ్గర ప్లాట్లు కొని ఏం చేసుకోవాలి చెప్పండి? ఏమన్నా అర్థం ఉందా? అక్కడ ప్రాంతం వాళ్ళకి అక్కడ దగ్గర అవ్వచ్చేమో కానీ మళ్ళాంటి వాళ్ళకి మాత్రం అది అస్సలు సాధ్యం కాదు. అంత ఊరు చివరికి వెళ్ళి మనం ఇల్లు కట్టి మనం అక్కడ ఉండి ఏది కావాలన్నా కారుల్లో తిరిగే స్థాయి అని అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మనలాంటి వాళ్ళకి అది సాధ్యమయ్యే పని కాదు. ఇంకా పిల్లల భవిష్యత్తు, పిల్లల ఫ్యూచర్లో పిల్లలకు ఉపయోగపడుతుందని అని అంటారా? ఇప్పుడు కొన్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ పిల్లలు మనవలు ఉండేదాకా ఎవ్వరూ ఆగరు. ఈలోపే అమ్మేసుకుంటారు, ఈలోపే డబ్బును క్యాష్ చేసేసుకుంటారు. కొన్న రేటు కంటే ఇంకొంచెం ఎక్కువ వస్తే చాలని చెప్పేసి ఇలా లోపల లోపల అమ్మేసుకుని డబ్బుని చేసేసుకుంటారు. లేదు అని అంటే అసలు కొనకుండానే మేము కొన్నామని కూడా డ్రామాలు ఆడతారు. మనకి ఏం తెలుస్తాయండి? ప్రతి ఒక్కళ్ళు ఈ స్థలం వాళ్ళు ఎవరు, ఈ స్థలం వాళ్ళు ఎవరని మనం వెళ్ళి అక్కడ కాగితాలు తీసి అవన్నీ ఏమన్నా చూస్తామా? మనకేమన్నా తెలుస్తాయి? వాళ్ళు చెప్పిందే మనం నమ్ముతాం. ఇలాంటి మోసాలు కూడా జరుగుతాయి. పెద్ద ఛానల్ వాళ్ళు చెప్పారు, పలానా ఆవిడ చెప్పిందని అంటే చాలా బాగుంటుందని ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మాత్రం మీరు ఎందులోనూ దిక్కండి. రేపు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఇలాంటి ప్రమోషన్లు చేసి మాట పడిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మనం ఎన్ని భరించాలి చెప్పండి. ఇప్పటికీ హైదరాబాద్లో మన కళ్ళ ముందు ఎన్ని మోసాలు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. మీకు ఇక్కడ ఇది వస్తుంది, మీకు అక్కడ అది వస్తుంది అని చెప్పేసి స్వర్గాన్ని చూపించినట్టు ఒక సినిమా చూపించినట్టు చూపించి మన చేత డబ్బులు కట్టించేసుకుంటున్నారు. ఆ ఫ్లాట్లు ఇవ్వరు, పెట్టరు. అక్కడికి అవి సగంలోనే అలాగే ఆగిపోతాయి. తర్వాత ఎవరిని అడిగి ఏం ఉపయోగం, ఏ కేసులు పెడతాము, ఎవరి చుట్టూ తిరుగుతాము? మన కళ్ళ ముందే మనకి ఇన్ని జరుగుతుంటే ఎక్కడో అడవిలో స్థలం కొని ఏం చేసుకోవాలి చెప్పండి. ఒక చెట్టు నాటుదామన్నా ఒక మొక్క నాటుదామన్నా అక్కడ నీళ్లు పాలు పోసేవాళ్ళు ఉండరు. అది కాయ కాసినా కూడా మనం తినే అదృష్టం ఏముండదు. అక్కడికి వెళ్ళి రోజు వెళ్ళి కాయలు కోసుకుంటామా? ఇవన్నీ కొనేటప్పుడు ఎవరు ఆలోచించరు. ఫ్యూచర్లో పిల్లలకు భవిష్యత్తు బాగుంటుందని ఆలోచిస్తున్నారు. ఈ రోజుల్లో పిల్లలందరూ సిటీలు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఏదైనా కాలేజీలకు వెళ్ళి చదువుకోవాలన్నా హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. పల్లెటూళ్ళలోకి వెళ్ళి ఆ ఊరు చివర ఎక్కడ ఇల్లు కట్టుకుని వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు చెప్పండి. ఇవన్నీ ఏంటో మాటలు చెప్పేటప్పుడు వినడానికి చాలా బాగుంటాయి, కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి వర్కౌట్ అవ్వండి. డబ్బున్న వాళ్ళు బాగా పదేసి కొంపలు పదేసి స్థలాలు అలా ఉంటాయి చూసారా, కార్లు, రిచ్ ఫ్యామిలీలు ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ ఒక స్థలం పోతే ఉందిలే కొని పాడేస్తే అలా ఉంటుందని అన్నట్టు ఏదో యాదాలాభంగా సరదాగా కొనేస్తారనమాట. అంత డబ్బున్న వాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఒకటి కొని పాడేస్తే పోయిందని కొనేసి ప్రమోషన్లు చేసేస్తున్నారు. మనలాంటి సామాన్యులు ఒక్క స్థలం ఉంటే చాలు, ఒక్క ఇల్లు ఉంటే చాలు అని అనుకునే వాళ్ళకి ఇలాంటివి వర్కౌట్ అవ్వవు. దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి ఎక్కడో అడవిలో మాత్రం స్థలాలు కొనకండి. రేపొద్దున దాని గురించి వివరాలు చెప్పేవాళ్ళు ఉండరు, దాన్ని ఎవడన్నా అమ్ముకున్నా మనకు తెలీదు. అసలు ఆ రియల్ ఎస్టేట్ వాడు లేచి వెళ్ళిపోయినా కూడా మనకి ఎవడో సమాధానం చెప్పేవాళ్ళు కూడా ఉండరు. కాబట్టి ఒకరి మాటలు నమ్మి మాత్రం మీరు ఇలాంటి వాటిల్లో దిక్కండి. స్థలం కొంటే మంచిదే, బంగారం కొనుక్కున్నా మంచిదే, కానీ మీరు ఎక్కడుంటారో దాన్ని చూసుకుని మీ ఊర్లో, మీ ప్రాంతంలో, మీరు దగ్గరగా ఉండే చోట, మీ బంధువులు పుట్టిన ఊర్లో ఇలాంటి చోట తక్కువగా వస్తే కొంచెం దూరంలో అలాంటి చోట కొనుక్కోండి. అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. కానీ మనకు సంబంధం లేని ఊర్లో, మనకు అసలు దగ్గరలో దరిదాపుల్లో లేని ప్రాంతాల్లోకి వెళ్ళి మాత్రం దయచేసి ఇలాంటి స్థలాలు, ఫ్లాట్లు ఇలాంటివి మాత్రం ఎవరూ కొనద్దు. పెద్ద ఛానల్స్ వాళ్ళు, ప్రమోషన్లు చేసేవాళ్ళు, సెలబ్రిటీలను తీసుకొచ్చి చూపించే వాళ్ళని, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మాత్రం మీరెవ్వరూ మోసపోకండి.